ఎట్టా దాచావుగాని ఇన్నాళ్ళుగా దోచుకుంటా ఇచ్చేయి దొరగా, ఒళ్ళే వేడికి ఉంది చాన్నాళ్ళుగా అది ఎట్టా దాచావుగాని ఇన్నాళ్ళుగా దోచుకుంటా ఇచ్చేయి దొరగా, ఒళ్ళే వేడికి ఉంది చాన్నాళ్ళుగా అది చేసింది ఎంత చొరవా, ఒడి చేరమంటూ పిలిచింది ఆడతనమా, నిన్ను చూసినాక నా మనసు ఆపతరమా, నీ కాలి మువ్వనైపోనా, నువ్వు ఊగేటి ఊయలై రానా, నీ పూల పక్కనైపోనా, తమలపాకుల్లో ఒక్కనై రానా, గోదారి తీరమా మంజీర నాదమా, కవ్వింతలెందుకే హాయ్ రామా, లేలేత నవ్వుల పింగాని బొమ్మల అందాలు అల్లితే అల్లుకోనా, బాగుంది వెన్నెలకు అంది కోయిల కౌగిళ్ళలో నిన్ను హత్తుకోనా.